అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 70. Rishi Rishi అని అరుస్తూనే ఉంది నిషా. ఆమె ఆర్తనాదాలు పట్టించుకునే నాదుడే లేడు. అలా అరిచి అరిచి కళ్ళు బైర్లు కమ్ముతుంటే స్పృహ తప్పింది నిషా. కాసేపటికి ఆమె ఫేస్ పైన చల్లటి బకెట్ నీళ్లు పోసిన స్పర్శకి ఒక్కసారిగా ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అవుతూ కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా దున్నల్లాగా ఉన్న రిషి చెప్పినట్లుగా ఓ 20 మంది కనిపించగానే ఒక్కసారిగా ఒంట్లో వణుకు పుట్టింది నిషా పాపకి. ఎదురుగా ఉన్న వాళ్ళ కళ్ళు కామంతో ఆమెను చూస్తుంటే పై ప్రాణాలు పైనైపోతున్నాయి నిషాకి. ఒంటి మీద సరిగ్గా బట్టలు కూడా లేకపోయేసరికి సర్దుకుందామన్న చేతులు కాళ్ళు కట్టేసున్నాయి. రిషి కాల్చిన గాయాలు విపరీతమైన నొప్పి పుట్టిస్తున్నాయి. గట్టిగా అరవాలని ఉన్నా కానీ లోపల నుండి మాట బయటకు రానంత నీరసం ఆవహించింది. ఒకడు ఒక జ్యూస్, ఇంకొకడు ఇంకో జ్యూస్, అలా ప్రతి ఒక్కరి చేతిలో ఫుడ్ ఐటమ్స్ పట్టుకున్న ఆమె కళ్ళు అసలేంటి వీళ్ళు ఎందుకు ఇలా ఉన్నారు అని అర్థం కావట్లేదు. అయోమయంగా చూస్తూ ఉంది. నిన్న రిషి చెప్పిన మాటలు గుర్తురాగానే అప్పుడు బోధపడింది. నీకు ఫుడ్ పెడతాను, నీళ్ళిస్తాను, ప్రాణం పోకుండా చూసుకుంటాను అని చెప్పిన మాటలు ఆమె చెవుల్లో మారుమ్రోగుతుంటే నిజంగానే ఆమెకు నరకం చూపిస్తారా అని గుర్తు చేసుకోగానే ఒళ్ళంతా చెమటలు పట్టేసి హార్ట్ బీట్ మామూలుగా కొట్టుకోవట్లేదు. ఆమె ఒక్కో కట్టు విప్పి కట్ల నుండి విముక్తిని చేసి, ఏంటి బేబీ ఒళ్ళు వేడిగా ఉందా, మేము చల్లబరచాలా అనుకుంటూ ఆమె మెడ మీద కొరికి నడుం మీద గిల్లుతుంటే నొప్పితో అరుస్తోంది. ఆ అరుపులు బయటకు రాకుండా జ్యూస్ గొంతులో పోసేశాడు. అలా తడిలేని గొంతుకి ఒక్కసారిగా అంత క్వాంటిటీ ఊపిరి సలపకుండా వెళ్ళగానే పొలమారి గొంతు మీద చెయ్యి పెట్టుకొని ఒకటే దగ్గుతూ జ్యూస్ మొత్తం తాగించి ఆమె ఊపిరి అప్పటికే ఆగట్లేదు అంటే ఆమె పెదవులపై దాడికి దిగాడు ఒకడు. ఇంకా శ్వాస అందక అటు గొంతులో నుండి ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంటే ఇంకా ఊపిరి ఆడక ఆమె ప్రాణం పోతోంది అన్న క్షణంలో పెదవులు వేడి జుట్టు పట్టి వెనక్కి బెండ్ చేసి ఆమెను ఆశగా చూస్తూ, నిన్ను ఒక్కరోజు కాదే క్షణ క్షణం నా మగతనాన్ని నిరూపించుకోవాలనిపిస్తోంది అంటూ ఆమె పెదాలని కొరికి బ్లడ్ వచ్చేలా చేసి ఆమె బాడీ మొత్తం కొరికి అతని కోరిక తీర్చే డాల్ లాగా కనిపిస్తుంటే ఆమెను ఇష్టం వచ్చినంతసేపు అనుభవించి నెక్స్ట్ ఇంకో వాడి టర్న్ తీసుకుంటుంటే నీ కాళ్ళు పట్టుకుంటా నన్ను వదిలేయండి అని వేడుకుంటున్నా వినిపించుకోకుండా వాళ్ళ చేతుల్లో ఉన్న జ్యూస్ ఆమె గొంతులో బలవంతంగా పోసి గొంతుకి అడ్డం పడుతున్న వాళ్ళకి ఎలాంటి జాలి దయ లేకుండా ఆమె మీద పడి రాక్షసంగా ఒక్కొక్కరు ఒక్కోలా అనుభవించి జస్ట్ ప్రాణాలతో మాత్రమే ఉంచి ఆమె శరీరాన్ని అలా వదిలేసి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు.
అబ్బా ఏం సుఖముందిరా అంటూ ఆమె శరీరం ఎందుకు పనికి రాకుండా చేసి వెళ్ళిపోయారు. మీ కాళ్ళు పట్టుకుంటాను, నన్ను క్షమించండి, ఇంకోసారి ఎలాంటి తప్పు చేయను అని వేడుకుంటున్న మెహతా కరగలేదు నరేంద్ర మనసు. రాక్షసి, నిన్ను ఇంకోసారి కూడా నమ్మి ఈ ఇంటిని చీల్చలేను. ఆల్రెడీ నా కొడుక్కి నాకు సంబంధాలు లేకుండా చేశావు కదే అని జుట్టు పట్టి ఈడ్చుకుంటూ బయటకు నెట్టేసి డోర్ వేసేశాడు. మంచినీళ్ళు తిండి కూడా పెట్టొద్దని మేడ్స్కి చెప్పి, ఇస్తే ఉద్యోగాలు ఊడిపోతాయని స్ట్రాంగ్గా చెప్పి వెళ్ళిపోయాడు. తల్లిని ఆ సిచ్యువేషన్లో చూస్తున్న రీతు, మమ్మీని ఇంట్లోకి తీసుకురండి డాడీ, మీకు దండం పెడతాను అంటూ వేడుకుంటున్న ఆమెని చూసి, నీకు బయటకు వెళ్ళాలనిపిస్తే మీ అమ్మతో పాటు వెళ్ళిపో, అంతేకాని ఇంట్లోకి తీసుకురమ్మని చెబితే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి అక్క నుండి వెళ్ళిపోయాడు నరేంద్ర. తన రూమ్కి వెళ్తూ వెనక్కి తిరిగి చూసి, మీ అమ్మ మీద జాలితో ఆ డోర్ ఓపెన్ చేశావనుకో, నిన్ను కూడా నిర్దాక్షిణ్యంగా ఆడపిల్ల అని కూడా చూడకుండా ఇంట్లో నుండి గెంటి పడేస్తా, మైండ్ it అని కూతురికి చెప్పి తన రూమ్కి వెళ్ళి ఫోర్స్గా డోర్ వేసేసుకున్నాడు. సంజయ్ ఎక్కడున్నాడో ఊరంతా గాలించారు, ఆచూకీ దొరకలేదు. రిషి ఇన్ఫ్లుయెన్స్ యూస్ చేసి ఎక్కడున్నాడో తెలుసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. బట్ ఈ దేశం వదిలి పారిపోయాడు అని తెలిసింది. ఇప్పుడు వైషు ముఖ్యం, వాడి సంగతి తర్వాత చూడొచ్చు అని హాస్పిటల్కి చేరుకున్నాడు. ఇక అప్పటికి స్పృహలోకి రాలేదు వైషు. అదే స్కూటీలో 13th ఫ్లోర్కి వెళ్ళి ఐసీయూలో ఉన్న మనిషి దగ్గరికి వితౌట్ పర్మిషన్తో వెళ్తుండగా, అయ్యో సార్, పేషెంట్ దగ్గరికి అలా వెళ్ళకూడదు అని నర్స్ ఆపుతుంటే ఆమెను షార్ప్గా ఓ చూపు చూసి డోర్ విసురుగా ఓపెన్ చేసుకుని లోపలికి వెళ్ళాడు రిషి. బెడ్పై సెలెన్స్తో పడి ఉన్న శర్మగారి దగ్గరికి వెళ్ళి అతని పీక మీద చెయ్యి వేసి గట్టిగా బిగిస్తూ ఉంటే ఊపిరాడక టక్కున మెలకువ వచ్చిన శర్మ ఎదురుగా మూడో కన్ను తెరిచిన శివుడిలా కనిపిస్తుంటే ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టింది శర్మకి. గుడ్లు పెద్దవి చేసుకొని అలాగే చూస్తూ ఉండిపోయాడు. రై, అసలు నువ్వు మనిషివేనా? కన్న కూతుర్ని కసాయివాడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటావా? వాడు మంచోడా చెడ్డోడా ఆలోచించే పని లేదా? వాడికి కులం గోత్రం ఉంటే సరిపోతుందా? కులం గోత్రం రెండూ ఉన్నాయిగా, ఏం చేశాడు? పెళ్ళైన ఒక ఆడదాన్ని పైశాచికంగా అనుభవించాలనుకున్నాడు. వాడికి శరీరం మాత్రమే కావాలి, నీ కూతురు కాదు. అది కూడా తెలుసుకోలేని వెర్రినా తండ్రివి నువ్వు. ఇంకా చెబుతారు నేను 20 ఏళ్ళు పెంచాను, 30 ఏళ్ళు పెంచాను అని. ఏది మీ పెంపకం? ఇదేనా? 20 ఏళ్ళు పెంచిన కన్న కూతుర్ని కసాయి వాడికిచ్చి పెళ్లి చేయాలనుకోవడమేనా మీ ప్రేమ అంటూ ఊపిరాడక గిలగిలా కొట్టుకుంటుంటే అప్పుడు విసురుగా వదిలి, నా భార్యకి కన్న తండ్రి అని ఊరుకుంటున్నాను, కానీ ఆ ఒక్కటి మర్చిపోతే నాలోని రాక్షసుని చూసేవాడివి. నాకు ఎవడి మీద జాలి దయ ఉండదు. ఎందుకంటే నాకు కావాల్సింది మాత్రమే నేను తీసుకుంటాను. అదే ఎవడైనా లాక్కోవాలని చూస్తే నిర్దాక్షిణ్యంగా చంపి పడేస్తా అని విసురుగా లేచి, ఇంకోసారి నీ ఇష్టాలని నా పెళ్ళాం మీద రుద్దాలని చూసావనుకో, ఇప్పుడు మిస్ అయింది కానీ అప్పుడు మాత్రం ఎవడు ఆపినా ఆగను అని చెప్పి అక్కడి నుండి బయటకు వస్తుండగా ఎదురైంది భ్రమరాంబ. ఆమెను షార్ప్గా చూసి అక్కడి నుండి వస్తుండగా బాబు అని పిలిచి, నా కూతురు ఎక్కడుందో తెలిసిందా బాబు అనగానే ఆమె మాటకి అసహనంగా చూస్తూ అక్కడి నుండి వస్తుండగా దయచేసి చెప్పండి బాబు అని వేడుకుంటుంటే, మీ కూతురు ఇదే హాస్పిటల్లో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతోంది, అది మీ వల్ల అని చెప్పి విసురుగా వెళ్తుంటే అతని వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంది భ్రమరాంబ. కూతురికి ఎలా ఉందో ఏంటో అని ప్రాణం విలవిలలాడుతుంటే రిషి వెనకాలే వెళ్ళి ఐసీయూలో ఉన్న వైషు దగ్గరికి వెళ్ళింది. ఇక కూతుర్ని ఆ పరిస్థితుల్లో చూడగానే ఆమె కన్నపేగు మెలిపెట్టినట్లు అయింది. ఏంటి ఇంకా చావలేదు అని చూస్తున్నారా? నేను క్షణం ఆలస్యం చేస్తే నిజంగానే చచ్చి ఊరుకునేది. నేను టైంకి వచ్చాను కాబట్టే అది బ్రతికిపోయింది. కొంచెం కూడా బుద్ధి లేకుండా అసలు అలా ఎలా ఆలోచించారు అంటూ అరుస్తున్న అతని మాటలకి, నాకు తెలీదు బాబు, మీ మావయ్య అలా ఆలోచిస్తాడని అనుకోలేదు అని చెబుతుంటే, మాట్లాడకండి, వాడు నాకు మావయ్య ఏంటి, పిల్లలని కనగానే సరిపోదండి, ఒక మంచి జీవితాన్ని కూడా ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడే పుట్టిన పిల్లలకి న్యాయం చేశాడని అర్థం. మూర్ఖంగా ప్రవర్తిస్తాను అంటే ఇక్కడ ఎవడు చూస్తూ ఊరుకోడు, ఎవరి లెక్కలు వాళ్ళకి వడ్డీతో సహా తీర్చే తీసుకెళ్తాడు ఆయన అని చెప్పి అసహనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు రిషి. వెళ్ళిన అతన్ని చూసి బాధపడుతూ అక్కడే కూలబడిపోయింది భ్రమరాంబ. పెద్దమ్మ అంటూ పరుగున వచ్చారు పూజ దాత్రి. బాధపడకు పెద్దమ్మ, స్పృహలోకి వస్తుంది అని సర్ది చెప్పి చైర్లో కూర్చోబెట్టారు. రిషి ఏమంటున్నాడు రోహిత్ అని అడుగుతున్న దాత్రిని చూసి, ఏమంటాడు, చాలా కోపంగా ఉన్నాడు. ఉండడా? చెల్లి చెల్లి అంటూ తిరిగారుగా, మరి ఆ చెల్లిని చూసుకోలేకపోయారా? అసలు కొంచెం కూడా ధైర్యం లేదు మీకు. సరే, అలా జరిగిన వెంటనే రిషికి కాల్ చేసి చెప్పాలిగా, చెప్పకుండా పెద్ద త్యాగం చేశారనుకుంటున్నారా? రిషి రావడం ఒక్క సెకండ్ లేట్ అయినా అది ప్రాణాలతో ఉండేదా అని నిలదీస్తున్న దాత్రిని, నువ్వు కూడా క్లాస్ పీకకే, అసలే మేము చేసిన మిస్టేక్ పదే పదే గుర్తొస్తుంటే చాలా బాధేస్తుంది. అలా అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. పోలీసులు అరెస్ట్ చేశారని అనుకున్నాం అంటున్న రోహిత్ మాటలకి అసలేం జరిగిందిరా అని అడిగింది దాత్రి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.